ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, 10/6/24 లక్ష్యాన్ని సదా మీ ముందుంచుకున్నట్లయితే దైవీ గుణాలు వస్తూ పోతాయి. లక్ష్యమేమి? లక్ష్మీనారాయణలుగా కావడం. దీన్ని ముందుంచుకుంటే దైవీ గుణాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇట్లా డాక్టర్ కావాలనేది ముందుంచుకుంటే ఆ కోర్స్ ఏది, దాన్ని ఎలా చదువుకోవాలి, ఎట్లా రాయాలి, ఎట్లా ఆపరేషన్ చేయాలి, ఇవన్నీ తెలుస్తుంది. లక్ష్యం మీ ముందుంచుకున్నట్లయితే దైవీ గుణాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి, కాపాడుకోవాలి మాయ నుంచి, అసురీ గుణాల నుంచి. అసురీ గుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. లక్ష్యాన్ని సదా మీ ముందుంచుకోవాలి. ఎప్పుడైతే లక్ష్యాన్ని మీ ముందుంచుకుంటారో అప్పుడు దైవీ గుణాలు వస్తాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. ప్రశ్న: ఆయుష్మాన్ భవ అన్న వరదానం లభించినా కానీ దీర్ఘాయుష్ కొరకు ఏ పురుషార్థం చేయాలి? అది వరదానం లభించినంత మాత్రాన పురుషార్థం లేకుండా ప్రాప్తి లభించదు. ఆయుష్మాన్ భవ అనే వరదానం లభించినా దీర్ఘాయుష్ కోసం ఏ పురుషార్థం చేయాలి? ఆయుష్మాన్ భవ అంటే దీర్ఘాయుష్ లభించాలని, సత్యుగంలో ఉన్నత పదవి పొందాలని. జవాబు: దీర్ఘాయుష్ కోసం తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయ్యేందుకు శ్రమించాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా సత్వప్రధానంగా అవుతారు. ఆయుష్ పెరుగుతుంది. బాబాను తలంపు చేస్తే ఆయుష్ ఎట్లా పెరుగుతుంది? ఆటోమేటిక్గా ఉచ్ఛ్వాస నిశ్వాసలు తగ్గిపోతాయి. శ్రేష్ఠ సంకల్పాలు, సమర్థ సంకల్పాలు చేసేటప్పుడు తక్కువ జరుగుతాయి. ఎప్పుడైతే సంకల్పాలు తక్కువ జరుగుతాయో శ్వాస తక్కువ ఉపయోగపడుతుంది. అప్పుడు గంటకు ఇన్నిసార్లు కొట్టుకోవాలి గుండె అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఆయుష్ పెరుగుతుంది. అది బాబా అంటున్నారు. ఆయుష్ పెరుగుతుంది. ఆ పైన మృత్యువు యొక్క భయం తొలగిపోతుంది. నేను ఆత్మ, నేను ఆత్మ, నేను ఆత్మ అని అభ్యాసం చేసే కొద్దీ మృత్యువు శరీరానికి కదా, అదేం పెద్ద సంగతిలే అనేది భయం అనేది తొలగిపోతుంది. స్మృతి ద్వారా దుఃఖాలు దూరం అయిపోతాయి. మీరు పుష్పాల వలె అయిపోతారు. స్మృతిలోనే గుప్తమైన సంపాదన ఉంది. స్మృతి ద్వారా పాపాలు సమాప్తమైపోతాయి. ఆత్మ తేలికంగా అయిపోతుంది. ఆయుష్ పెరుగుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఆయుష్మాన్ భవ అనే వరదానం లభించినా ఏ పురుషార్థం చెయ్యాలి అంటే దీర్ఘాయుష్ కోసం తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయ్యేందుకు శ్రమించాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా సత్వప్రధానంగా అవుతారు. ఆయుష్ కూడా పెరుగుతుంది, మృత్యు యొక్క భయం తొలగిపోతుంది. స్మృతి ద్వారా దుఃఖాలు దూరం అవుతాయి, పుష్పాల వలె అయిపోతారు. స్మృతిలోనే గుప్తమైన సంపాదన ఉంది. స్మృతి ద్వారా పాపాలు సమాప్తమైపోతాయి, ఆత్మ తేలికంగా అయిపోతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఎన్ని బెనిఫిట్స్? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఆయుష్మాన్ భవ అనే వరదానంతో దీర్ఘాయుష్ని ఎలా ప్రాప్తి చేసుకోవాలంటే ఈ పురుషార్థం చేయాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు బాబా అర్థం చేయిస్తున్నారు, చదివిస్తున్నారు కూడా. వారు ఏమర్థం చేయిస్తున్నారు? మధురమైన పిల్లలు, మీకు ఒకటేమో ఆయుష్ ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే మీ ఆయుష్ ఎంతో ఎక్కువగా ఉండేది, 150 సంవత్సరాలు ఉండేది. అంత దీర్ఘాయువు ఎలా లభించింది? తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అవడం ద్వారా దీర్ఘాయుష్ లభిస్తుంది. ఎప్పుడైతే మీరు సత్వప్రధానంగా ఉండేవారో సత్యుగంలో, అప్పుడు మీ ఆయుష్ చాలా ఎక్కువగా ఉండేది, 150 సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు మీరు పైకెక్కుతున్నారు, ఉన్నతంగా అవుతున్నారు. మనం తమోప్రధానంగా అయినప్పుడు మన ఆయుష్ తగ్గిపోతుంది. అప్పుడు ఆరోగ్యం కూడా బాగుండదు, పూర్తిగా రోగగ్రస్తులుగా అయిపోతారు. తమోప్రధానత కారణంగానే రోగగ్రస్తులుగా అవుతారు. ఈ జీవితం పాతది, దీన్ని కొత్తదానితో పోల్చడం జరుగుతుంది. బాబా మనకు దీర్ఘాయుష్ను తయారు చేసుకునేందుకు యుక్తిని తెలియచేస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు ఏ విధంగా సత్వప్రధానంగా దీర్ఘాయుష్య కలవారిగా ఆరోగ్యవంతులుగా ఉండేవారో అలా మళ్ళీ అవుతారు. ముందెట్లుంటారో అట్లయితారు నన్ను స్మృతి చేస్తే. అల్పాయుషున్న కారణంగా మృత్యువు యొక్క భయం ఉంటుంది. సత్యుగంలో ఇలా ఎప్పుడు అకస్మాత్తుగా మరణించరు. ఇది మీకు గ్యారెంటీ లభిస్తుంది. బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ ఆయుష్ పెరుగుతుంది, మళ్ళీ అన్ని దుఃఖాలు దూరం అయిపోతాయి. ఆ పైన ఎటువంటి దుఃఖము ఉండదు. మీకు ఇంకేం కావాలి? దుఃఖమే సమాప్తమైతే ఇంకేం కావాలి? నన్ను జ్ఞాపకం చేసుకునేదే కదా మీకు ఆలోచన. ఉన్నత పదవి కూడా కావాలి అని మీరు అంటారు. ఇటువంటి పదవి లభించగలదు అనేది మీకు తెలియదు, ఎటువంటి పదవి లభిస్తుంది అని. ఇప్పుడు తండ్రి వచ్చి ఈ విధంగా చెయ్యండి అని మీకు ఉపాయాన్ని తెలియచేస్తున్నారు. మీకు లక్ష్యం మీ ముందుంది, మీరు ఇటువంటి పదవిని పొందగలరు. ఇక్కడే దైవీ గుణాలు ధారణ చెయ్యాలి. నాలో ఎటువంటి అవగుణము లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి.
ఏం ప్రశ్నించుకోవాలి? నాలో ఎటువంటి అవగుణము లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అవగుణాలు కూడా అనేక రకాలుగా ఉంటాయి. సిగరెట్ తాగడం, అశుద్ధమైన వస్తువులను తినడం, అవి కూడా అవగుణాలే. అన్నింటికన్నా పెద్ద అవగుణము వికారాల అవగుణం. దాన్నే చెడు నడవడిక అంటారు. మీరు అశుద్ధంగా అయిపోయారు. ఇప్పుడు నిర్వికారీలుగా అయ్యేందుకు మీకు యుక్తిని తెలియచేస్తున్నానని బాబా చెప్తున్నారు. ఇందులో ఈ వికారాలను అవగుణాలను తొలగించుకోవాలి. ఎప్పుడూ వికారీలుగా కాకూడదు. ఈ జన్మలో బాగుపడినట్లయితే అది 21 జన్మలకు కొనసాగుతుంది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం నిర్వికారులుగా కావడం. అండర్లైన్. ముఖ్యమైన విషయం ఏమి? నిర్వికారులుగా కావడం. జన్మ జన్మాంతరాల తలపైన భారం ఏదైతే ఉందో అదంతా యోగ బలం ద్వారానే సమాప్తమవుతుంది. జన్మ జన్మాంతరాలు వికారీలుగా అయ్యారని మీకు తెలుసు. ఇప్పుడు మేము మళ్ళీ ఎప్పుడూ వికారీలుగా అవ్వము అని బాబాతో ప్రతిజ్ఞ చేస్తాం. పతితులుగా అయినట్లయితే 100 రెట్లు శిక్ష కూడా లభిస్తుంది. ఆ తర్వాత పదవి కూడా భ్రష్టమైపోతుంది అని బాబా చెప్తున్నారు. ఎందుకంటే నిందింప చేశారు కాబట్టి అది వికారీ మనుషుల వైపుకు పోయినట్లే కదా. అలా చాలామంది వెళ్ళిపోతారు, అనగా ఓడిపోతారు. ఇంతకుముందు ఈ వికారాల వృత్తిని బాబా అంటున్నారు, వికారాల్లోకి వెళ్ళకూడదని తెలీదు. కొంతమంది మంచి పిల్లలు ఉంటారు, మేము బ్రహ్మచర్యంలోనే ఉంటామని అంటారు లౌకికంలో కూడా. కొంతమంది ఆర్య సమాజం వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళందరూ బ్రహ్మచారిగా ఉంటారు. కొంతమంది నన్స్, క్రిస్టియన్ సహోదరులు, ముస్లిం సహోదరులు కూడా బ్రహ్మచర్యంగా ఉంటారు. ఎవరైతే దీనిలో మస్జిదుల్లో ప్రార్థన చేపించేకి ఉంటారో వాళ్ళలో కూడా కొంతమంది సన్యాసులను చూసి పవిత్రత మంచిదని భావిస్తారు. పవిత్రత మరియు అపవిత్రత. ప్రపంచంలో అపవిత్రంగా ఎంతోమంది ఉంటారు. బాబా అంటున్నారు, మల విసర్జనకు వెళ్ళడం కూడా అపవిత్రంగా అవడమే. కావున వెంటనే స్నానం చేయాలి. అపవిత్రత అనేక రకాలుగా ఉంటుంది. స్థూలమైన అపవిత్రత, ఎవరికైనా దుఃఖం ఇవ్వడం, పోట్లాడడం కూడా అపవిత్ర కర్తవ్యమే. జన్మ జన్మాంతరాలు మీరు పాపాలు చేశారని బాబా చెప్తున్నారు. ఆ అలవాట్లన్నింటినీ ఇప్పుడు సమాప్తం చేసుకోవాలి. ఇప్పుడు మీరు సత్యమైన మహానాత్మలుగా కావాలి. సత్యమైన మహానాత్మలు ఎవరు? ఈ లక్ష్మీనారాయణలే. ఇంకెవ్వరు ఇక్కడ అలా కాలేరు. ఎందుకంటే అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. నిందన కూడా చేస్తూ వచ్చారు. తాము ఏం చేస్తున్నారనేది తెలీదు. ఒకటేమో గుప్తమైన పాపాలు, మరొకటేమో ప్రత్యక్షమైన పాపాలు. తండ్రిని రాళ్లల్లో రప్పల్లో వెయ్యడం గుప్తమైన పాపమే కదా. ఇదే తమోప్రధాన ప్రపంచంగా చేసేసింది. బాబా మిమ్మల్ని ఇప్పుడు వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. కావుననే వారిని అందరూ స్మృతి చేస్తారు. పావనంగా కావాలి మరియు గుణాలని కూడా ధారణ చేయాలి. అన్నింటికన్నా మంచి వివేకం మీకు లభిస్తుంది. పవిత్రంగా కావడమే అత్యంత మంచి వివేకం.
దేవతల ముందు మీరు ఏ మహిమనైతే చేస్తూ వచ్చారో ఇప్పుడు ఆ విధంగా మీరు స్వయం తయారవ్వాలి. మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఎంత మధురాతి మధురమైన పుష్పాలుగా ఉండేవారు. మొన్నొకరోజు బాబా పుష్పాల గురించే చెప్పారు కదా మురళి అంతా. మీరే మళ్ళీ ముళ్ళుగా అయిపోయారు. ఇప్పుడు మీరు బాబాను స్మృతి చేస్తే ఈ స్మృతి ద్వారానే మీ ఆయుష్ పెరుగుతుంది, పాపాలు సమాప్తమవుతాయి, మీ శిరస్సు నుండి పాపం సమాప్తమవుతుంది, తొలగించుకుంటారు. నారదుని ఉదాహరణ ఉంది కదా, నీవు అర్హుడవేనా అని అతన్ని అడిగినప్పుడు తప్పకుండా నేను అర్హుణ్ణి కాదు అని అతడు గమనించుకున్నాడు. బాబా మిమ్మల్ని ఉన్నతంగా తయారు చేస్తున్నారు. మీరు బాబా పిల్లలు కదా. ఎవరి తండ్రి అయినా మహారాజుగా ఉంటే నా తండ్రి మహారాజు అని అతడు అంటాడు కదా. బాబా ఎంతో సుఖాన్ని ఇస్తారు. మంచి స్వభావం కల మహారాజులు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ క్రోధం రాదు వారికి. ఇప్పుడు మెల్లమెల్లగా అందరి కళలు తగ్గిపోతూ వచ్చాయి, అన్ని అవగుణాలు ప్రవేశిస్తూ వచ్చాయి, కళలు తగ్గిపోతూ వచ్చాయి, తమోప్రధానంగా అవుతూ వచ్చారు. తమోప్రధానత కూడా అంతిమ స్థాయికి, చరమస్థాయికి చేరుకుంది. ఎంత దుఃఖీగా అయిపోయినారు మీరు, ఎంతగా సహించాల్సి వస్తుంది. ఎంత చరమస్థాయి అంటే అంత చరమస్థాయి. ఇప్పుడు అవినాశి డాక్టర్ ద్వారా మీకు వైద్యం చేయడం జరుగుతోంది. ఈ పంచవికారాలు మిమ్మల్ని గడియ గడియ విసిగిస్తాయి. మీరు బాబాని స్మృతి చేసేందుకు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా అవి మిమ్మల్ని కింద పడేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది మాయ. మీ స్థితి ఎంత దృఢంగా ఉండాలంటే ఎటువంటి మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించకూడదు. ఏమన్నారు బాబా? మన స్థితి ఎలా ఉండాలి? ఎటువంటి మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించకూడదు. రావణుడు ఒక మనిషి కాదు, వస్తువు కాదు. పంచవికారాల రూపి రావణ్ణే మాయ అంటారు. అసలే రావణ సాంప్రదాయం వారు అసలు మీరెవరో గుర్తించనే గుర్తించరు. ఈ బీకేలు ఏమర్థం చేయిస్తున్నారు యథార్థంగా ఏమీ తెలియదు. వీరు బీకేలుగా ఎందుకు పిలువబడుతున్నారు? బ్రహ్మ ఎవరి సంతానము? ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనం తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలని మీకు మాత్రమే తెలుసు. బాబా కూర్చొని పిల్లలైన మీకు ఈ శిక్షణనిస్తున్నారు. ఆయుష్మాన్ భవ, ధనవాన్ భవ, పుత్రవాన్ భవ, అమర భవ, భాగ్యశాలీ భవ, అవినాశీ భవ. ఎన్ని వరదానాలు ఇస్తారు, అన్ని మనోకామనల్ని పూర్తి చేస్తారు, వరదానాలు ఇస్తారు. కానీ కేవలం వరదానాల వల్ల పని జరగదు, కష్టపడాలి ఆ వరదానాన్ని నాదిగా చేసుకోవడానికి. ప్రతి ఒక్క విషయంలో అర్థం చేసుకోవాల్సిందే. స్వయానికి రాజ్య తిలకాన్ని ఇచ్చుకునేందుకు అధికారులుగా కావాలి. తండ్రి అధికారిగా తయారు చేస్తారు. ఇలా ఇలా చెయ్యండి అని పిల్లలైన మీకు శిక్షణనిస్తారు.
నన్ను ఒక్కడే స్మృతి చేయండి అని మొట్టమొదట శిక్షణ ఇస్తారు. మనుషులు అసలు స్మృతే చెయ్యరు. అసలు వారికి తెలియనే తెలియనప్పుడు వారు స్మృతి ఎలా చేస్తారు? పాపం వారు చేసే, ఒకవేళ వాళ్ళు భక్తి చేసినా అది కూడా తప్పైపోతుంది కదా. ఈశ్వరుడు సర్వవ్యాపి అనేస్తారు. మరి శివబాబాను ఎలా స్మృతి చేయగలరు? శివుని మందిరాల్లోకెళ్ళి పూజ చేస్తారు. వారి కర్తవ్యం గురించి చెప్పండి అని మీరు అడగండి. అప్పుడు వారు భగవంతుడు సర్వవ్యాపి అనేస్తారు. వారిని పూజిస్తారు, దయ చూపించమని కోరుకుంటారు. మళ్ళీ ఎవరైనా పరమాత్మ ఎక్కడున్నారని అడిగితే తను సర్వవ్యాపి అనేస్తారు. చిత్రం సమ్ముఖంగా ఉన్నప్పుడు ఏదో చేస్తారు. మళ్ళీ చిత్రం సమ్ముఖంగా లేకపోతే కళంతా సమాప్తమైపోతుంది. భక్తిలో ఎన్ని పొరపాట్లు చేసినారు, అయినా కానీ భక్తి పైన ఎంత ప్రేమ ఉంది. కృష్ణుని కోసం నిర్జలంగా ఉంటారు, ఉపవాసాలు చేస్తారు, ఎన్నో చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చదువుతున్నారు, మరియు అక్కడ ఆ భక్తులు ఏమేమో చేస్తున్నారు. మీకిప్పుడు నవ్వొస్తుంది. డ్రామానుసారంగా భక్తి చేస్తూ మెట్లని కిందికి దిగుతూ వచ్చారు. మనమే చేసినాం కదా, అందుకే మనకు నవ్వు వస్తుంది. వాళ్ళు చేస్తున్నారు అనే ఎగతాళి కోసం కాదు, మనమే ఎట్లా చేస్తా వచ్చినాము, ఏమీ తెలియకుండా చేసినామే అని నవ్వు వస్తుంది. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. టీచర్ విద్యార్థికి సేవకునిగా ఉంటారు. విద్యార్థికి సేవ చేస్తాడు, చదువు నేర్పిస్తాడు. గవర్నమెంట్ సర్వెంట్ అని అంటారు. నేను మీకు సేవ చేస్తాను మరియు మిమ్మల్ని చదివిస్తాను అని బాబా చెప్తున్నారు. వారు సర్వాత్మలకి తండ్రి. వారు టీచర్గా కూడా అవుతారు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ జ్ఞానం ఇంకా ఏ మానవ మాతృల్లోనూ ఉండదు. దీన్ని ఎవ్వరూ నేర్పించలేరు. మేము ఈ విధంగా అవుతాం అని మీరు పురుషార్థం చేస్తున్నారు. ప్రపంచంలో మనుషులు ఎంత తమోప్రధాన బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇది ఎంతో భయంకరమైన ప్రపంచం. మనుషులు ఏవైతే చూడకూడదో వాటన్నింటినీ, ఏవైతే చెయ్యకూడదో వాటన్నింటినీ చేస్తున్నారు. ఎన్నో హత్యలు, దోపిడీలు మొదలైనవి చేస్తూ ఉంటారు. ఏమేం చేస్తారు? అన్నీ చేస్తారు, ఏం చెయ్యరు. 100% తమ ప్రధానంగా అయిపోయినారు. ఇప్పుడు మీరు మళ్ళీ 100% సత్వప్రధానంగా తయారు కావాలి. అందుకోసం స్మృతి యాత్ర యొక్క ఉపాయాన్ని తెలియచేయడం జరుగుతుంది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశం అవుతాయి. తండ్రిని వెళ్ళి కలుసుకుంటారు. భగవంతుడైన తండ్రి ఎలా వస్తారు? ఇది కూడా మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. వారి రథం లేకొచ్చారు. వారు బ్రహ్మ ద్వారా వినిపిస్తున్నారు. దాన్ని మీరు మళ్ళీ ధారణ చేసి ఇతరులకు వినిపిస్తారు. అప్పుడు డైరెక్ట్గా వినాలి.
బాబా పరివారంలోకి వెళ్ళాలనిపిస్తుంది. ఇక్కడ తండ్రి ఉన్నారు, తల్లి ఉన్నారు, అలాగే పిల్లలు కూడా ఉన్నారు. పరివారంలోకి వచ్చేస్తారు. అక్కడైతే ప్రపంచమంతా అసురీగా ఉంది. కావున అసురీ పరివారం నుండి మీరు విసిగిపోతారు. కావుననే వ్యాపార వ్యవహారాలను వదిలి రిఫ్రెష్ అయ్యేందుకు బాబా వద్దకు వస్తారు. ఇక్కడ బ్రాహ్మణులే ఉంటారు. కావున ఈ పరివారంలోకి వచ్చి కూర్చుంటారు. ఇంటికెళ్తే ఇటువంటి పరివారం ఉండదు. అక్కడైతే దేహదారులు ఉంటారు. ఆ వ్యాపార వ్యవహారాల నుండి బయటపడి మీరు ఇక్కడికి వస్తారు. దేహ సర్వ సంబంధాలను వదలండి అని బాబా అంటున్నారు. సుగంధమయమైన పుష్పాలుగా కావాలి. పుష్పాల్లో సుగంధం ఉంటుంది. అందరూ వాటిని తీసుకొని సువాసన చూస్తారు. జిల్లెడు పూల్ని ఎవరు వాసన చూడరు. కావున పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. అందుకనే బాబా కూడా మీరు ఇలా అవ్వాలి అని పుష్పాలను తీసుకొస్తారు. గృహస్థంలో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఈ దేహ సంబంధీకులు సమాప్తమైపోతారని మీకు తెలుసు. మీరు ఇక్కడ గుప్తమైన సంపాదనను చేసుకుంటున్నారు. మీరు శరీరాన్ని వదలాలి. సంపాదన చేసుకొని సంతోషంతో హర్షితుముఖులుగా అయ్యి శరీరాన్ని వదలాలి. నడుస్తూ తిరుగుతూ కూడా మీరు బాబా స్మృతిలో ఉన్నట్లయితే మీకెప్పుడూ అలసట కలగదు. బాబా స్మృతిలో ఉంటూ అశరీరిగా అయ్యి ఎంతైనా తిరగండి, అలసిపోరు. ఇక్కడి నుండి కిందికి అబూ రోడ్ వరకు వెళ్ళిపోయినా కానీ అలసట జరగదు. ఏమన్నారు బాబా? అశరీరిగా ఈ బాబా స్మృతిలో మీరు ఎంతన్నా తిరగండి, మీకు అలసట రాదు. మౌంట్ అబూ నుంచి అబూ రోడ్ 23 కిలోమీటర్లు మీరు కిందికి దిగినా కాలినడకతో అలసిపోరు. పాపాలు సమాప్తమైపోతాయి, తేలికగా అవుతారు. పిల్లలైన మీకెంత లాభం ఉంటుంది. ఇంకెవ్వరూ దీన్ని తెలుసుకోలేదు. మొత్తం ప్రపంచంలోని మనుషులందరూ ఓ పతిత పావన వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యని పిలుస్తారు. మరి వారిని మహాత్ములని ఎలా అంటారు? పతితులకు నమస్కరించడం జరగదు కదా. పావన్ల ముందే శిరస్సును వంచడం జరుగుతుంది. కన్య యొక్క ఉదాహరణ కూడా ఉంది. ఎవరైతే వికారిగా అవుతారో అప్పుడు అందరి ముందు శిరస్సు వంచాల్సి పడుతుంది. ఓ పతిత పావన రాని పిలుస్తుంది. అరే అలా పిలిచేందుకు అసలు పతితంగా ఎందుకు అవ్వాలి? అందరి శరీరాలు వికారాల నుండే జన్మ తీసుకుంటాయి కదా. నార్మల్ కలియుగమే వికారీల ప్రపంచం అన్నప్పుడు వికారాల ద్వారానే జన్మ తీసుకుంటాయి. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. ఇప్పుడు మీరు రావణ్ నుండి బయటపడ్డారు. దీన్ని పురుషోత్తమ సంగమ యుగము అంటారు. ఫస్ట్ అందుకే బాబా అంటారు, పురుషోత్తమ సంగమ యుగం గుర్తుంటే చాలు, బాబా గుర్తుంటారు, సత్యుగం గుర్తుంటుంది, అన్నీ గుర్తుంటాయి.
రామరాజ్యంలోకి వెళ్లేందుకు మీరు ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. సత్యుగం రామరాజ్యం, కేవలం త్రేతాయుగాన్ని రామరాజ్యం అని అన్నట్లయితే మరి సూర్యవంశులైన లక్ష్మీనారాయణల రాజ్యం ఏమైనట్లు? కావున ఆ జ్ఞానమంతా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తోంది. కొత్త కొత్త వారు కూడా వస్తారు, వారికి మీరు జ్ఞానాన్ని ఇస్తారు, అర్హులుగా తయారు చేస్తారు. కొందరి సాంగత్యం ఎటువంటిది లభిస్తుందంటే దాని ద్వారా అర్హులుగా ఉన్నవారు కూడా అనర్హులైపోతారు. సాంగత్య దోషం పైన హెచ్చరికగా ఉండాలని బాబా అందుకే చెప్తారు. తండ్రి పావనంగా తయారు చేస్తారు. పావనంగా చేసేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. కావున ఇప్పుడు అసలు పతితులుగానే కాకూడదు. మాయ ఎంతో శక్తివంతమైనది, అది పతితులుగా చేసేస్తుంది, ఓడించేస్తుంది. బాబా రక్షించండి అంటారు. ఓహో, యుద్ధ మైదానంలో ఎంతో మంది చనిపోతారు, మరి అక్కడ రక్షించడం జరుగుతుందా? అలాగే ఈ మాయ తూట తుపాకీ గుండు కన్నా ఎంతో కఠినమైనది. అక్కడ తుపాకీ గుండు తగిలితే శరీరం వదులుతాం, ఇక్కడ ఆత్మ క్షోభిస్తుంది కదా. కామం దెబ్బ తగిలిందంటే పైనుంచి కింద పడిపోయినట్లే. ఆ సత్యుగంలో అందరూ పవిత్ర గృహస్థ ధర్మం వారే ఉంటారు, వారిని దేవతలు అంటారు. బాబా ఏ విధంగా వచ్చారో, ఎక్కడ ఉంటారో, వారు ఏ విధంగా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారో ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. అర్జున్ని రథంపై కూర్చొని జ్ఞానాన్ని ఇచ్చినట్లుగా చూపిస్తారు. మరి ఒకరికే ఇస్తారా? అది యుద్ధ మైదానంలో దుర్యోధన లాంటి వాళ్ళు ఎదురుగా ఉండంగా ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడు గెలుద్దామా, నా పక్క అందరున్నారులే, నేను గెలిచిపోతానులే అనుకున్నాడు. మరి అలాంటప్పుడు వారిని సర్వవ్యాపి అని ఎందుకంటారు? జ్ఞానం ఇస్తే రథంలో కూర్చొని అర్జున్ని రథంలో మరి సర్వవ్యాపి ఎట్లయినట్లు? మళ్ళీ ఎందుకు రావాల, మళ్ళా రథంలో ఎందుకు కూర్చోవాలి అందరిలో ఉంటే? ఏ తండ్రి అయితే స్వర్గ స్థాపనం చేస్తారో ఆ తండ్రినే మర్చిపోయినారు. ఇప్పుడు వారు స్వయం తన పరిచయాన్ని ఇస్తున్నారు మనకి. అప్పుడే పరిచయం బాబా వచ్చి ఇచ్చినప్పుడే మనకు తెలుస్తుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: మహానాత్మలుగా అయ్యేందుకు అపవిత్రతతో కూడిన అశుద్ధమైన అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకోండి.
దుఃఖం ఇవ్వడము, పోట్లాడడము ఇవన్నీ అపవిత్ర కర్తవ్యాలే. వాటిని మీరు చెయ్యకూడదు, సైలెంట్గా ఉండాలి. మిమ్మల్ని మీరు రాజ్య తిలకాన్ని దిద్దుకునేందుకు అధికారులుగా తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బుద్ధిని అన్ని వ్యాపార వ్యవహారాల నుండి, దేహదారుల నుండి తొలగించుకొని సుగంధమయమైన పుష్పాలుగా కావాలి. గుప్తమైన సంపాదనను జమ చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. వరదానం: తమ శుభచింతన శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా తయారు చేసే శుభచింతక మణిలుగా కండి. వివరణ: నేటి విశ్వంలో ఆత్మలందరూ చింతామణులుగా ఉన్నారు. ఆ చింతామణులను శుభచింతక మణులైన మీరు మీ శుభచింతన శక్తి ద్వారా పరివర్తన చెయ్యండి. ఏ విధంగా సూర్యుని కిరణాలు చాలా దూరం వరకు అంధకారాన్ని తొలగిస్తాయో అలా శుభచింతక మణులైన మీ శుభ సంకల్పాలే లేదా ప్రకాశము లేదా కిరణాలే విశ్వంలో నలుమూలలా వ్యాపిస్తాయి. కావున ఏదో ఒక ఆధ్యాత్మిక ప్రకాశం గుప్త రూపంలో తన కార్యం చేస్తోంది అని భావిస్తారు. ఈ టచింగ్ ఇప్పుడు మొదలైంది. చివరకు వెతుక్కుంటూ వెతుక్కుంటూ అసలైన స్థానానికి చేరుకుంటారు. స్లోగన్: బాప్దాదాల డైరెక్షన్ని స్పష్టంగా గ్రహించుకునేందుకు మనస్సు బుద్ధి యొక్క లైన్ క్లియర్గా ఉంచుకోండి. బాబా డైరెక్షను మాకు టచింగ్ వచ్చినాయి, టచింగ్ వచ్చినాయి అంటూ అంటారు కొంతమంది. సో బాబా డైరెక్షన్ కావాలంటే మనస్సు బుద్ధి క్లీన్గా క్లియర్గా ఉండాలి. బాబా నిన్న అవ్యక్త మురళీలో కూడా చెప్పినారు కదా, బుద్ధి లైన్ని క్లీన్గా ఉంచుకోండి, క్లియర్గా ఉంచుకోండి. దానికోసం ఏం చేయమన్నారు? నిర్ణయ శక్తిని పెంచుకోమన్నారు. దానికోసం విశేషంగా నేను ఫరిస్తాను, నేను ఫరిస్తానని అభ్యాసం చేయండి. బాబా అంటున్నారు 10వ తేదీ ఇది అవ్యక్త ఇషారా. బలిహారం ఈ అంతిమ శరీరానిదే. ఈ పాత శరీరం ద్వారానే జన్మ జన్మల వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇటువంటి సంతోషంతో కూడిన సంకల్పాలు చేయండి. వాహన పాత శరీరము వాహ్, ఈ శరీరం తండ్రిని కలుసుకునేందుకు నిమిత్తంగా చేసింది. దీన్ని వాహ్ వాహ్ అంటూ నడిపించండి. గుర్రాన్ని ఎట్లా గుర్రపు వ్యక్తి ఏం చేస్తాడు? నడిపించే వ్యక్తి, గుర్రబండి నడిపించే వ్యక్తి దాన్ని వీపు మీద నెమురుతా నెమురుతా వాహ్ వాహ్ చేస్తా, ఉలవలు తినిపిస్తా తినిపిస్తా బాగా సంపాదించుకుంటాడు. అట్లా దీన్ని బాగా నడిపించి పురుషార్థం సంపాదించుకోవాలి. అప్పుడు ఈ శరీరం ఎప్పుడూ విసిగించదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.